వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ 25వ తారీఖున గొప్ప ప్రారంభం.
నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
అలానే ఈ సృష్టికి Gayatri Mantra ఎంత ఉపయోగకరమో ప్రతి ఒక్కరు కూడా గాయత్రి జపిస్తే అన్ని రకాల ప్రాబ్లమ్స్ తీరిపోతాయని చెప్పేసి అంటూ ఉంటారు.
అవును అవును.
అలానే నవరాత్రులో రెండో రోజు అమ్మవారికి గాయత్రి అవతారంతో అలంకరిస్తూ ఉంటారు. ఈ అలంకరణ యొక్క ఈ తత్వం యొక్క విశిష్టత గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి.
ప్రతి అవతారానికి హస్తములు ఎన్నున్నాయి, ఆ చేతుల్లో ఉండేటువంటి ఆయుధాలు ఏమున్నాయి, దాన్ని బట్టి ఆ యొక్క తత్వము, ఆ యొక్క ఆ అమ్మవారి యొక్క స్వరూపము ఆ యొక్క ఎనర్జీతో ఉంది, ఆ ఫ్రీక్వెన్సీలో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి.
ఓ
10 చేతులు అమ్మవారి గాయత్రీదేవికి.
ఓహో.
అందులో జపమాల ఉంటుంది, శంకు ఉంటుంది, చక్రం ఉంటుంది, గద ఉంటుంది, ఎన్నో ఉంటాయి. చూశారు కదా మీరు. ఇక్కడ ఏంటంటే గాయత్రీదేవి ముఖ్యంగా జ్ఞాన స్వరూపిణి అనిగా చెప్తూ ఉంటారు. ఎవరైనా సరే గాయత్రీదేవి ఉపాసన, ఇప్పుడు చూడండి మనకి ఉపనయనం చేసుకున్న తర్వాత నుంచి గాయత్రి చేస్తూ ఉంటారు.
గాయత్రి చెప్తారు.
అన్ని ముహూర్తాల కంటే కూడా చాలా టఫెస్ట్ ముహూర్తం ఏదని చెప్తారంటే ఉపనయన ముహూర్తం.
ఉపనయన ముహూర్తం.
ఉపనయన ముహూర్తం అనేటువంటిది ఎంత గొప్పదంటే వాళ్ళ జన్మం ఎటువంటి లగ్నంలో ఎటువంటి గ్రహస్థితిలో జన్మించినప్పటికీ ఉపనయన ముహూర్తం గనక సరైన ముహూర్తం గనక పెట్టగలిగితే వాళ్ళ లైఫ్ ఆ క్షణం నుంచి ఇంకొక జన్మ. అందుకే ద్విజులు అంటారు. ఎవరిని? పురోహిత్ బ్రాహ్మణుల్ని.
ఓకే.
ఉపనయన సంస్కారంలో వాళ్ళందరూ not only బ్రాహ్మణులు, ఉపనయన సంస్కారం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ద్విజులు అని పిలుస్తారు. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అనే నామం ఉంటుంది లలితాసహస్రనామాల్లో. అంటే అమ్మవారి పలు వరుస, పైన 16 కింద 16 పళ్ళు ఎలా ఉన్నాయట అమ్మవారివి. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే తెల్లటి ధవల వస్త్రం కట్టుకొని ఇక్కడ ఒక 16 మంది, ఎదురుగో 16 మంది కూర్చొని Gayatri Mantra వేదమంత్రం చదువుతున్నట్టుగా, వేదాన్ని వల్లి వేస్తున్నట్టుగా ఉందట. ద్విజ పంక్తి, ద్విజులు అంటే ఈ యొక్క ఉపనయన సంస్కారం గలవాళ్ళు కూర్చొని మంత్రం చదువుతున్నట్టుంది అని దాని అర్థం.
ఓ.
ఎవరికైనా పిల్లలకి చదువు రావట్లేదంటే కూడా ఈ మంత్రం చేయించుకోవచ్చు హయగ్రీవ నామంతో పాటు. ఇది గనక ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయ నమః చేసుకుంటూ ఉంటే కూడా వాళ్ళకు కలిగే ఆటంకాలు తొలగుతాయి. ఓకే, అయితే గాయత్రి ఉపనయన సంబంధించిన సంస్కారాలు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా 100% ఆ ముహూర్తం బట్టి అక్కడి నుంచి వాళ్ళకి ఆ జాతకం పనిచేయడం కూడా మొదలు పెడుతుంది సపోర్టివ్గా. జన్మజాతకం ఎక్కడికి పోదు. అలాంటిది నవరాత్రుల్లో గనక గాయత్రి అమ్మవారిని కనుక పట్టుకోగలిగితే వాళ్ళకి అడిషనల్ ఫోర్స్ ఒకటి పనిచేస్తుంది వాళ్ళకి.
అంటే వాళ్ళ జన్మజాతకం ఇవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళ బుద్ధి ద్వారా, ఇప్పుడు మనకి చూడండి ప్రచోదయాత్ అని ఉంటుంది మంత్రంలో, అంటే నా యొక్క బుద్ధి ప్రచోదితం అవ్వాలి, ఖచ్చితంగా అవ్వాలి. అవ్వకపోతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు సాఫ్ట్వేర్ దాంట్లో ఉన్నారు, ఏమంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వకపోతే సాఫ్ట్వేర్ పరిస్థితి ఏంటండి?
అంతే, అవుట్డేటెడ్ అయిపోతారు.
100% మీరు అన్నది అవుట్డేటెడే. అలాగే గాయత్రి మంత్రం నేను ప్రచోదితం అంటే నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి, నా బుద్ధి వికసించాలి. బుద్ధి వికసిస్తే ఏమవుతుంది? మనం అజ్ఞానంలో ఉండకుండా జ్ఞానంలో ఏం అప్డేట్ అవుతుంది, ఏం మార్పులు మారుతున్నాయి, నేను ఇంకా కొత్త విద్యలు నేను నేర్చుకోవాలి, నేను ఇంకా ఏం అప్డేట్ అవ్వాలి, ఎక్కడెక్కడ నేను ఏవి షార్ట్అవుట్ చేసుకుంటూ ఉండాలి అనేటువంటి దాంట్లో మనం ప్రయాణిస్తూ ఉంటాం.
జ్ఞానంలో.
అది ప్రతి జీవికి అవసరం అండి అప్డేట్ అనేటువంటిది. Not only మనుషులకే కాదు, ప్రతి జీవికి అవసరం. అయితే ఈ గాయత్రి నవరాత్రుల్లో రెండవ అవతారం గాయత్రి కాబట్టి ఆ రోజు చక్కగా అలంకరణ చేసుకొని ఇవి చేస్తూ ఉంటారు. అయితే ఎవరైతే ఆ రోజు Gayatri Mantra ఉన్నటువంటి వారు Gayatri Mantra చేసుకోవచ్చు. Gayatri Mantra లేదు ఏమంటే నాకు సహజంగా కూడా తెలీదు, మామూలుగా మంత్రం లేని వాళ్ళు కూడా చేసుకుని కొన్ని ఉంటాయి, అవి కూడా నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనుక ఓం గాయత్రీ దేవి అయి నమః చేసుకున్నా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకు అంటే ఈ యొక్క కలియుగం ఏదైతే ఉందో నామస్మరణ ద్వారానే మనం మంచి ఫలితాలు పొందుతాం. అయితే మనకి ఒక్కొక్క పదార్థం పెట్టడం వల్ల ఒక్కొక్క ఫలితం వస్తుందని చెప్తుంటారు శాస్త్రంలో. అంటే అలాగా పాయసాన్న ప్రియ, మనం గతంలో కూడా చెప్పుకున్నాం, పాయసాన్నం అంటే నిజంగా పాయసాన్నం ఇష్టం అని కాదు దాని అర్థం. మనలో స్వచ్ఛత, మనలో ఆ యొక్క స్వీట్నెస్ ఉండాలనేటువంటి భావన అమ్మవారికి వాళ్ళంటే ఇష్టం అని చెప్పి చెప్పుకున్నాం. అలాగే పాయసాన్నం కనుక గాయత్రీదేవి నైవేద్యం పెట్టినట్లయితే వాళ్ళకి ఏమవుతుంది అంటే జ్ఞానం వికసిస్తుంది. రెండవది పులిహోర పెట్టాం, అప్పుడు వాళ్ళకి గురుబలం పెరుగుతుంది గాయత్రి కనుక పెట్టినట్లయితే.
ఓహో!
అలాగే ఇంకొంతమంది చూడండి, ఈ పులిహోర చాలామంది పులిహోర కానీ అరటిపళ్ళు కానీ ఇవన్నీ ఎవరు పెడతారంటే ఇంట్లో పిల్లవాడు ఎదుగుతుంటాడు కానీ ఎప్పుడు వాళ్ళు ఉపనయన సంస్కారాలు చేద్దామన్న ముహూర్తం కుదరకపోవడము, ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోవడం జరుగుతుంది. అంటే ఏమిటి, వాళ్ళ యొక్క జీవితాన్ని మరలా తిరగరాసుకునేటువంటి యోగ్యత వాళ్ళు కోల్పోయారు. అప్పుడు గాయత్రీదేవిని వేడుకుంటే అమ్మవారు, ఇప్పుడు మామూలుగా మనం పూజ చేసేటప్పుడు కూడా మనం ఏదో పూజ చేస్తున్నాం భక్తిగా చేయాలి అది కాదు, అమ్మా నేను భక్తిగా చేసేలాగా నువ్వు అనుగ్రహించు అనాలి. మనం భక్తిగా చేసేలాగా ఆవిడ అనుగ్రహిస్తే మనం చేయగలం, మనం చేయాలనుకుంటే చేయలేమండి.
చేయలేం.
<laughs> కాబట్టి ఆవిడ అనుగ్రహం ఉంటే మనం 100% భక్తిగా చేయగలము, అందులో ఎటువంటి సందేహము లేదు, గుర్తుపెట్టుకోండి.
అంతే. అనుగ్రహం. అయితే ఇప్పుడు Gayatri Mantra ఉంది కదండి, ఓం భూభువ స్వహ, ఇది ఆడవాళ్ళు కూడా చదవచ్చు అంటారా?
అంటే దానికి కొన్ని కొన్ని ఉంటాయమ్మా. ఇప్పుడు ఎలా అంటే ఉపనయనం ఏదైతే ఉందో ఆడవాళ్ళు చేసుకోరు కదా.
అవును.
అలా లేనప్పుడు సహజంగా గాయత్రీదేవి నమః అనుకోవడము, లేకపోతే తత్సర్వితృవరేణ్యం మంత్రం కాకుండా సహజంగా అందరూ చేసుకునేది ఒకటి ఉంటుంది, అది చేసుకోవచ్చు గాయత్రి మంత్రాల్లో. ఉపనయన సంస్కారాలు ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలని చెప్పి చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అది ఎందుకంటే దానికి అదొక ఎవ్రీ పౌర్ణమికి వాళ్ళు ఆ యొక్క జంజం మార్చుకుంటారు.
మార్చుకోవడము.
మరి ఇది లేదు కదా. ఇప్పుడు మీరు సింపుల్ ఏం లేదు, మీ దగ్గర ఒక సిమ్ కార్డ్ లేదు, ఫోన్ ఉంది కానీ సిమ్ కార్డ్ లేదు. మీరు ఆ ఫోన్ పట్టుకుని నేను మాట్లాడొచ్చా అంటే మాట్లాడలేరు, సిమ్ లేదు అందులో, సిమ్ ఉన్నా రీఛార్జ్ లేదు అది.
అవును.
కాకపోతే ఎంతసేపు అయ్యో స్త్రీలకు గాయత్రి లేదు అనుకోవడం కంటే కూడా శాస్త్రం ఏం చెప్తుంది అంటే స్త్రీయే స్వయంగా అమ్మవారి స్వరూపం అని చెప్తుంది. ఇంకా గాయత్రి అక్కర్లేదు వాళ్ళకి.
ఓకే.
ఇప్పుడు గాయత్రీదేవి గాయత్రి చేయాల్సిన అవసరం ఏముంది?
అవును.
అందుకే ఏం చెప్తారు, స్త్రీని ఎందుకు బాధపడనివ్వకూడదు, ఆవిడ కంట నీరు ఎందుకు రానివ్వకూడదు అంటే, ఆవిడ గనక బాధపడి మనసులో నుంచి ఒక రకమైన దుఃఖంతో, మనం కావాలని బాధ పెట్టు దుఃఖంతో ఏడుపు ఏడుస్తే అది అమ్మవారు ఏడ్చినటువంటి ఫలితం. ఆ ఏడ్చినటువంటి ఏడుపుతో ఒక మాట గబుక్కుని ఉందంటే వాక్శుద్ధి ఎక్కువగా ఉంటుంది స్త్రీకి పురుషుడితో పోలిస్తే. అలాంటప్పుడు మరి ఆ స్త్రీమూర్తి మనం బాధపడితే ఆ ఇంట్లో వాడికి ఎదుగుదల ఉండదు.
ఓహ్!
అందుకే తోబుట్టువుని ఏడవనివ్వకూడదు అంటారు, ఇంట్లో స్త్రీని ఏడవనివ్వకూడదు అంటారు.
హ్మ్.
స్త్రీలు ఎక్కడైతే ఆనందంగా ఉంటారో అక్కడ దేవతలు సంచరిస్తుంటారంటారు.
హ్మ్.
అంటే దేవతలు సంచరించడం అంటే అర్థం ఏమిటి? స్త్రీ అంటే అమ్మవారి స్వరూపం కాబట్టి అమ్మవారి స్వరూపం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు సంచరిస్తారని.
అవును. స్వరూపం. ఉంటారు.
అది ఏడుస్తే ఏమైపోతుంది, ఆ యొక్క ఎనర్జీ తగ్గిపోతుంది అక్కడ.
హ్మ్.
అందుకని చెప్తుంటారు అట్లా.
ఓకే.
అందుకని ఆవిడే గాయత్రి కాబట్టి, ఆవిడే అమ్మవారి స్వరూపం కాబట్టి, కొత్తగా ఆవిడ గాయత్రి చేయాల్సిన పని లేదు కాబట్టి అది చెప్పలే.
అవును. హ్మ్. <laughs> చాలా బాగా తెలియజేశారండి. ఆడవాళ్ళు కూడా ఇంకా ఎవరు ఫీల్ అవ్వరనమాట. మాకెందుకు లేదు అంటే నువ్వే దేవతవు కదా! నీకేంటి అన్నట్టుగా.
నీకెందుకు ఇంకా?
అంతే. చాలా మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.